Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో వాకర్స్తోని నేను ఇంటరాక్ట్ కావడం జరిగింది. మరి karimnagar నగరంలో ఈ గ్రౌండ్స్లో చాలామంది లేడీసు, అదేవిధంగా జెంట్స్ ఉదయం పూట 5 గంటల నుండే మరి ఇక్కడ వాకింగ్ చేస్తుంటారు. ఇక్కడ చిన్నారులు మరి స్పోర్ట్స్లో కూడా క్రికెట్ అవన్నీ ఆడుకుంటుంటారు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఒక రిక్వెస్ట్ చేశారు. ఈ గ్రౌండ్లో ఒక ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్ టాయిలెట్స్ కడితే బాగుంటుందనేది వారి అభిప్రాయము. ఉదయం పూట వాకింగ్ చేసినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే సందర్భంలో జిమ్ కూడా ఒకటి ఓపెన్ జిమ్ కూడా కావాలని ఇదివరకు ఉంది, బట్ అది ఫంక్షనింగ్లో లేదని చెప్పారు. నేను వెంటనే నగర మేయర్ సునీల్ గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ మిత్రుల్ని కోరడం జరిగింది, వాటిని మరమ్మతు చేసి ఇస్తే మనం వీళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి. తర్వాత నేను ఇంటరాక్ట్ అయినటువంటి వాకర్స్తోని సీనియర్ సిటిజన్స్, స్టూడెంట్స్, యూత్ వాళ్ళందరితో ఒకటే చెప్పాను. నేను karimnagar నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకురావడం జరిగింది. 2014 నుండి 19 వరకు మరి ఆ ప్రయత్నం చేసి karimnagar నగరాన్ని 1000 కోట్ల రూపాయలతోనే ఈరోజు అభివృద్ధి జరిగింది. దాదాపు 750 కోట్ల రూపాయల పనులనే ఇంకా 250 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ IT టవర్లో బిల్డింగ్ కట్టడం జరిగింది. మరి కొన్ని కంపెనీస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను మీరు గెలిపించండి, karimnagar నగరాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీసుకొస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నేను గత పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రోజుల్లో IIIT karimnagar all India ఇన్స్టిట్యూట్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేశాను. చివరి స్టేజ్లో మరి అప్పుడు దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం 2019 లోపల, మళ్ళీ గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు దాని పట్ల అంత పెద్ద శ్రద్ధ పెట్టకపోవడం, అది వేరే రాష్ట్రాలకు తరలిపోయింది అన్ఫార్చునేట్గా. బట్ ఈరోజు నేను మళ్ళీ నన్ను గెలిపించండి, నేను karimnagar నగరాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఇదివరకు నేను హామీ ఇచ్చి కరీంనగర్ని స్మార్ట్ సిటీగా చేయడం జరిగింది. రేపు మళ్ళీ నన్ను 5 సంవత్సరాలు గెలిపించండి, కరీంనగర్ని వైబ్రెంట్ karimnagar, నేను ఈరోజు దానికి ఒక నేమ్ కూడా ఇస్తున్నాను. I will make Karimnagar as a vibrant city. అది అవసరం karimnagar నగర ప్రజలతో పాటు karimnagar జిల్లా ప్రజలకి, ఈ చుట్టుపక్కల జిల్లాల ప్రజలకి కరీంనగర్ను ఒక వైబ్రెంట్ కరీంనగర్గా మరి దీన్ని చేసేయడానికి చాలా అవసరం పడుతుంది. అటు పారిశ్రామికంగా, సామాజికంగా, తర్వాత విద్య పట్ల వీటిలలో ఒక హబ్గా దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేశాను. ఇదివరకు నా ప్రయత్నము నేషనల్ హైవేస్ హబ్గా నేను 2014 నుండి 19 వరకు ఆ ప్రయత్నం చేశాను. వాటి ఫలితాలు ఇప్పుడు వస్తున్నాయి.
రైల్వే మార్గం ఆ ప్రయత్నం చేస్తాం. 2025 డిసెంబర్ వరకు karimnagar నుండి నేరుగా హైదరాబాద్ వరకు రైల్లో పోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు అయిపోయింది. సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ, బోయినపల్లి, karimnagarకి 2025 డిసెంబర్ వరకు రైలు ప్రయాణంలో పోవచ్చు ఆ పనులు అయిపోయిన తర్వాత. కాబట్టి ఒక రైల్వే జంక్షన్గా, ఒక నేషనల్ హైవేస్ హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చిన తర్వాత Karimnagar will become a vibrant Karimnagar. కాబట్టి దయచేసి రాజకీయాల అతీతంగా నాకు మీ మద్దతు కావాలని చెప్పి నేను పెద్దలందరూ కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా నాకు హామీ ఇచ్చారు, తప్పనిసరిగా ఈసారి మీకు ఓటు వేస్తామని చెప్పి నాకు వారు చెప్పడం చాలా సంతోషం. చూడండి, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని ఈరోజు పత్రికల్లో చూసాం, నిన్న సాయంకాలం కూడా చూడడం జరిగింది. అయితే ఆ కేసులో విచారణకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరిపైన ఆరోపణలు వచ్చినప్పుడు విచారణలో కూడా పాల్గొనాలి. విచారించిన తర్వాత మరి వారు ఛార్జ్షీట్లో ఏ స్థాయిలో అతడు నేరంలో పాల్గొన్నాడు అనేది తేలుతుంది. కాబట్టి అప్పుడు మాట్లాడదాం. Thank you.
ఒకటి అంటే ఎన్నికల సమయంలో అరెస్ట్ చేస్తే రాజకీయ కారణాలు ఉండొచ్చని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు చూడండి, ఎన్నికల సందర్భంలో పట రాజకీయ ప్రత్యర్థుల్ని ఏ ప్రభుత్వమైనా, అది బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ హింసించడం మంచిది కాదు. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో కూడా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంలో పట ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఈ సందర్భంలో పట మరి ఇలాంటి అరెస్టులు మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ప్రచారం చేసుకోవాలి కదా వాళ్ళ పార్టీ. అయితే విచారణ లోపట పిలిస్తే పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంత పెద్ద నాయకుడైనా విచారణకు పిలిస్తే కంపల్సరీ హాజరై విచారణ లోపల పాల్గొనాలి. కాబట్టి నా దృష్టిలో అతనికి ఈడీ సమన్స్ ఇస్తే పోలేదు కాబట్టి, హైకోర్టు దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి ఈరోజు విచారణ కోసం అరెస్ట్ చేశారు. వెదర్ అతడు కేసులో పెడతారా అదా తేలుతుంది ఈరోజు.
అంటే ఇంకోటి తెలంగాణ
బీజేపీ మధ్యలోనే పోటీ ఉన్నదని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ బీజేపీ మధ్యలో పోటీ ఉందని బీజేపీ వాళ్ళు చెప్తున్నారని మీరు నన్ను అడుగుతున్నారు. నిన్నటిదానిక కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటన్నారు, బీజేపీ వాళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటన్నారు. కాబట్టి ఇవన్నీ హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యానాలు. రానున్న ఎన్నికల్లోపట ప్రజలు తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యుల్ని పెద్ద సంఖ్యలో గెలిపిస్తారు. గత 3 రోజుల నుంచి నేను విస్తృతంగా పర్యటిస్తున్నాను. మార్పు అంటే గీ మార్పు కోసం కాదు, నీళ్లు లేక కరెంటు లేక ఇబ్బంది పడేటువంటి రోజుల కోసం ఈ మార్పుని ఓటేయలేదు. చెయ్యికి వేసినాము, మా చెయ్యి పాపం చేసింది, చెయ్యికి మేము వేసినాం, చెయ్యి గుర్తుకేసినాం, మా చెయ్యి పాపం చేసిందని చెప్పి వ్యాఖ్యానిస్తున్నారు గ్రామీణ ప్రాంతాల్లో పట్ల చాలామంది ప్రజలు.
నేను చెప్తున్నాను, karimnagar పార్లమెంటు నియోజకవర్గం లోపట నేను విస్తృతంగా పర్యటించే సందర్భం లోపట ప్రజలు మళ్ళీ కారు కావాలి, మళ్ళీ తెలంగాణ కావాలి అనేటువంటి వ్యాఖ్యానాలు చాలా వినిపిస్తున్నాయి. తప్పనిసరిగా ఈసారి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు కారు గుర్తుకు, గులాబీ జెండాకు పెద్ద సంఖ్యలో ఓట్లు వేయబోతున్నారు. మీరు ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు మరి బీఆర్ఎస్కు వస్తాయి, మీరు చూడండి, సానుకూలంగా వస్తాయి. కాబట్టి మా పైన ఇద్దరు ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్తో ఉన్నదని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు అంటున్నారు బీజేపీ బీఆర్ఎస్ ఒకటేని వాళ్ళు అంటున్నారు. మేము వీళ్ళతో లేము, వాళ్ళతో లేము, మేము ప్రజలతో ఉన్నామని చెప్పి మేము చెప్తున్నాం.
గేట్లు తెరిచాము, పిసిసి అధ్యక్షుని హోదాలో నేను రాజకీయాలు ఎట్లా చేయాలనో నాకు తెలుసు అంటున్నారు రేవంత్ రెడ్డి.
గేట్లు తెరిస్తే మరి ఏమవుతుందో ఆయనకు తెలుసు. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు మా పార్టీ వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చిండ్రు. బీజేపీ ఇచ్చిన సీట్ల లోపల మెజార్టీ సీట్లు మా గులాబీ జెండా శ్రేణులు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.